హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసరికి మీకు ప్రాక్టికల్గా చూపించడం కోసం ఒక బోర్డుని అయితే తీసుకున్నాను. ఈ బోర్డు వచ్చేసి గోల్డ్ మెడల్ కంపెనీకి సంబంధించింది. నా దగ్గర ప్రస్తుతం ఈ బోర్డు ఉంది కాబట్టి ఈ బోర్డు చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అలాగే మీ దగ్గర ఏదైనా బోర్డు ఉంటే కనుక సేమ్ ఇదే విధంగా ఉంటుంది అనమాట ప్రాసెస్ కూడా. ఇకపోతే ఈ బోర్డులో మనం స్విచ్చెస్ ఏ విధంగా, అలాగే సాకెట్స్ ఏ విధంగా ఫిట్ చేసుకోవాలి, అలాగే కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని బోర్డ్స్లో ఏదైతే గోల్డ్ మెడల్ ఉన్న కంపెనీ బోర్డ్స్లో స్విచ్చెస్ సాకెట్స్ ఒక్కసారి మనం ఫిట్ చేస్తే తీయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది ఎలా తీయాలి, అలాగే ఎలా పెట్టాలో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ముందుగా మనం ఏదైతే ఈ 3 పిన్ సాకెట్స్ అనేది ఇక్కడ ఏదైతే మనం అనుకుంటున్నామో ఇక్కడ మనం పెట్టుకోవచ్చు. ఇలాగా మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను, తర్వాత కూడా ఫిట్ చేసి చూపిస్తాను. ఈ విధంగా నేనైతే పెట్టడం జరిగింది. మీకు నచ్చినట్టుగా మీరు ఎట్లయినా పెట్టుకోవచ్చు వీటిని. ఇప్పుడు ఏదైతే సాకెట్స్ ఉన్నాయో సాకెట్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకొని ఇట్లా పెట్టుకోవటం, లేదా స్విచ్చెస్ అన్నీ కూడా ఎలా రావటం వరుసగా స్విచ్లు అన్నీ కూడా, లేదంటే కనుక ఇది తీసేసిన తర్వాత ఇది తీసేస్తే కనుక ఇక్కడ ఏదైతే మనకి ఫ్యాన్కి సంబంధించిన రెగ్యులేటర్ ఉంటుందో రెగ్యులేటర్ కూడా మనం పెట్టుకోవచ్చు. ఇట్లా మీకు నచ్చినట్లుగా మీరు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఇంట్లో చేసుకుంటే ఓకే, మీరు లేదంటే ఎలక్ట్రీషియన్ కనుక ఇంటికి వచ్చి చేస్తే కనుక మీకు నచ్చినట్లుగా కూడా చేయించుకోవచ్చు. లేదు ఇంట్లో ఆల్రెడీ ఇట్లానే ఉంది మేము మళ్ళీ రీప్లేస్ చేసుకుంటామంటే కూడా కనుక మళ్ళీ మీరేం చేస్తారంటే మీ ఏవైతే ఉన్నాయో స్విచ్చెస్ అనేవి కూడా రిమూవ్ చేసేసి ఆ తర్వాత మీకు నచ్చిన దగ్గర అయితే కనుక ఈ సాకెట్స్ కానీ స్విచ్చెస్ కానీ మీరైతే పెట్టుకోవచ్చు. అయితే ముందుగా మనం సాకెట్స్ స్విచ్చెస్ అనేవి ఏ విధంగా పెట్టాలనేది చూపిస్తానన్నమాట. ఇందాక మీకు చెప్పే కదా, ఏదైతే గోల్డ్ మెడల్ కంపెనీకి సంబంధించిన బోర్డు ఉంటుందో ఈ బోర్డులో ఒక్కసారి కనుక మనం స్విచ్చెస్ కానీ పెట్టిన తర్వాత అది రిమూవ్ చేయడం చాలా కష్టం. చాలా మందికి తెలియక విరిగిపోతూ ఉంటాయి అనమాట. ఏ అయితే ఈ పట్స్ ఉంటాయో చివర పట్టుకుంటాయో ఈ ఎడ్జెస్ అనేవి కూడా విరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇలా ప్రెస్ చేయాలన్నమాట పట్టుకొని. చూసారు కదా, సౌండ్ వచ్చింది. నేను పట్టుకునే విధానం ఎలా పట్టుకున్నాను, ఇలా ఆ చివర ఈ చివర పట్టుకొని ప్రెస్ చేశాను. ఇలా కూడా పట్టుకోవచ్చు. సెంటర్లో పట్టుకుంటే ఏమైందంటే అటు అది పట్టుకోదు. ఇలా గట్టిగా మనం ఫిట్ చేస్తే పట్టుకుంటుంది అనమాట. ఇకపోతే స్విచ్ కూడా సేమ్ ఇంతే. ఇది అయితే ముందు మీకు ఫిట్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. సేమ్ అన్నీ ఇట్లాగే ఉంటాయి, ఇట్లానే మనం ఫిట్ చేసుకోవాలి. చూసారు కదా ఎలా అయితే మనకి సౌండ్ వస్తుందో అట్లానే రావాలి. సేమ్ స్విచ్చెస్ కూడా అంతే, కొంచెం గట్టిగానే ప్రెస్ చేయాలి. తెలిసిన వారికి ఓకే, తెలియని వారికి అయితే కనుక కొంచెం చూడండి, చూస్ చేసుకోండి. అలాగే ఏదైతే యారో మార్క్స్ ఉన్నాయో యారో మార్క్స్ అనేది కిందకి రావాలి, చూసుకోండి జాగ్రత్తగా. ఇలా యారో పైకి ఉందంటే ఇలా పెట్టుకోవాలన్నమాట.
ఇది ఓన్లీ మీకు ప్రాక్టికల్గా మాత్రమే చూపిస్తున్నాను. అలాగే మీరు ఇంట్లో కూడా స్వయంగా చేసుకోవచ్చు ఇలాగా. ఇది చూసారు కదా, ఎలా అయితే నేనైతే ఈ బోర్డుని అయితే ఫిట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ఇందాక మీకు చెప్పా కదా, పెట్టడం అనేది ఎలాగో మీకు చూపించాను. ప్రెస్ చేయటం, ఇలా పట్టుకొని ప్రెస్ చేయటం, ఈ స్విచ్చెస్ ఇలా పట్టుకొని గట్టిగా ప్రెస్ చేయడం అనేది చూపించాను. ఏదైతే దీన్ని రిమూవ్ చేయాలంటే ఎలా చేయాలి, ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒకటి చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ముందుగా సాకెట్ ఉంది, సాకెట్ని ఇక్కడ ఏదైతే యారో మార్క్ ఉంది చూడండి, ఇక్కడ యారో మార్కు, ఈ యారో మార్క్ ఉంది కదా, ఈ యారో మార్క్ని ఇక్కడ ఏదైతే యారో మార్క్ ఉందో ఇట్లా గట్టిగా ప్రెస్ చేసి కొంచెం కొంచెం గట్టిగా ప్రెస్ చేసి ఇటు పక్క ఇటు పక్క రెండు పక్కల ఇలా తీస్తే మనకి ఈ విధంగా అయితే మనకి రావడం జరుగుతుంది. ఇంకొక సాకెట్ అయితే తీసే ప్రయత్నం చేస్తాను చూడండి ఎలా తీస్తున్నాను. ఏదైతే యారోస్ ఉన్నాయో ఈ యారోస్లో ఈ విధంగా మనం ప్రెస్ చేయాలి టెస్టర్తో గట్టిగా. టెస్టర్తో ప్రెస్ చేసిన తర్వాత రెండు పక్కల చేసి ఈ పక్కన కూడా చేయాలన్నమాట. ఈ పక్కన కూడా చేస్తే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది చూసుకోండి. అదే మనం వాల్కి పెట్టిన తర్వాత, అదే గోడకు పెట్టిన తర్వాత తీయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. చూసారు కదా ఎలా అయితే చూపించాను, సేమ్ ఇదే మాదిరిగా మీరు కూడా అయితే కనుక ఆ సాకెట్ని రిమూవ్ చేసుకోవచ్చు. ఇకపోతే స్విచ్ కూడా ఒకటి రిమూవ్ చేసి చూపిస్తాను ఎలా రిమూవ్ చేయాలో. అయితే మనం రిమూవ్ చేసుకోవచ్చు. స్విచ్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు మీరు చూసారు కదా, ఏదైతే మనం ఆ 12 మోడలర్ బోర్డులో స్విచ్చెస్ ఏ విధంగా పెట్టుకోవాలి, అలాగే ఏ విధంగా మనం రిమూవ్ చేయాలి అనేది కూడా ఈరోజు మీకు క్లారిటీగా అయితే వివరంగా చెప్పగలిగాను. అలాగే వీటిని పెట్టే విధానం మీకు చూపించాను, తీసే విధానం కూడా మీకు చూపించాను. తర్వాత వచ్చే వీడియోలో దీనికి సంబంధించిన వైరింగ్ ఎలా చేయాలి, అలాగే దీంట్లో ఒక ఇప్పుడు మీకు ఓన్లీ స్విచ్చెస్ గురించి అలాగే సాకెట్ గురించి మాత్రమే చెప్పాను కదా. అలాగే దీంట్లో మనం రెగ్యులేటర్ ఏదైతే ఫ్యాన్ రెగ్యులేటర్ ఉంటుందో రెగ్యులేటర్ కూడా పెట్టి, అలాగే అనంతరం నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు దాని గురించి కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అలాగే నెక్స్ట్ వీడియో ఏదైతే ఉందో దీని తర్వాత కార్డ్స్లో మీకు కనిపిస్తూ ఉంటుంది, అది కూడా మీరు చూడగలరు. Thank you. అలాగే ఈ వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.